హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna. Welcome to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చెన్నైకి వెళ్ళాము కదా, ఆ వ్లాగ్సేనండి. ఏమనుకోవద్దు, చాలా డిలే అయిపోయి వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడానికి ఇంకా టైం అయితే పట్టిందండి నాకైతే. ఇంకా చెన్నై నుంచి రాగానే చూసారు కదండి, మా ఊరికైతే వెళ్ళిపోయాము. ఇంకా అక్కడికి వెళ్ళామంటే అట్లీస్ట్ సిగ్నల్స్ ఏం ఉండవండి, చాలా ఇబ్బంది పడాలి. చిన్న షార్ట్ అప్లోడ్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాను నేనైతే, కనీసం సిగ్నల్ కూడా రాలేదు. సో అలా అయితే జరిగిందండి. ఇంకా దానివల్ల వీడియోస్ అనేవి చాలా డిలే అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ మా ఊరి వ్లాగ్స్ కదా, అమ్మవారి శిలా ప్రతిష్ఠ అయింది కాబట్టి ఆ వ్లాగ్స్ కొంచెం త్వరగా పెట్టేస్తే అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి అవి వెంట వెంటనే పెట్టేశాను. అవి పెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ చెన్నై వ్లాగ్స్ కంటిన్యూగా పెట్టేద్దాంలే అనుకుంటే పెడుతూ ఉన్నాను. మధ్యలో ఒక మ్యూజిక్ అయితే యాడ్ చేశానండి. ఇది ఎందుకు యాడ్ చేశానో నాకైతే తెలీదు, ఎందుకు ఆ టైంలో నాకు మంచిగా అనిపించింది ఆ మ్యూజిక్ యాడ్ చేశాను. కాపీ రైట్ అయితే వచ్చేసింది. ఇంకా తప్పదు కదండి, ఇంకా కాపీ రైట్ వచ్చిందంటే ఇంకా మన వీడియోస్ డిలీట్ చేసేయాలి. సో నెక్స్ట్ అలాగా 3 టైమ్స్ అయితే నేను వీడియోస్ అయితే డిలీట్ చేసేసానండి. ఇంకా దానివల్ల నాకు ఏమైనా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పి భయం వేసింది. సరే అని చెప్పేసి నెక్స్ట్ మేము ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళిన తర్వాత కూడా ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేసేసాను. అప్లోడ్ చేసిన వెంటనే అంటే ఈ వీడియోస్కి అది కాపీ రైట్ రాదేమో అని చెప్పేసి అనుకున్నాను. బట్ దానికి కూడా కాపీ రైట్ వచ్చేసింది. దాంట్లో కూడా మ్యూజిక్ యాడ్ చేశాను. ఎందుకో నా దరిద్రం ఏంటో నాకైతే అర్థం కాలేదు, అలా జరిగింది. ఇంకా దానికి కూడా కాపీరైట్ వచ్చేసరికి ఇంకా అది డిలీట్ చేసేసి ఇంకా మంచిగా వాటిలన్నిటికీ చిన్నగా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను. కొంచెం బాగా అనిపించింది, వీడియోస్ అయితే చాలా బాగా నచ్చిందండి ఎగ్జిబిషన్ నాకైతే. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇప్పుడు చెన్నై వ్లాగ్స్కి అయితే వచ్చేసానండి. ఇంకా కొన్ని వ్లాగ్సే ఉన్నాయి, ఏమనుకోవద్దు, ఇవన్నీ వన్ బై వన్ క్లియర్గా మీతో షేర్ చేసేసుకుంటాను. సో మీకు బాగుంటుంది, అంటే సగం సగమే చూపిస్తే బాగుంటుంది కదండి. సో అందువల్ల అన్ని వీడియోస్ క్లియర్గా మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం, సుత్తి అంతా ఏం లేకుండా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా చెల్లి వాళ్ళు మేము పార్క్కి వెళ్ళాము అని చెప్పాము కదండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడే మేము ప్లాన్ చేసుకున్నాము. సరే పార్క్కి ఇక్కడ టైం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఈవినింగ్ ఏదైనా చిన్నగా ప్లాన్ చేసుకొని వెళ్దాము, కొంచెం రెస్ట్ తీసుకొని అని చెప్పేసి అనుకున్నాము. బట్ మేము ఇంటికి రాగానే మా చెల్లి వాళ్ళ హస్బెండ్కి అయితే కొంచెం ఆఫీస్లో వర్క్ ఉండింది. అంటే తను ఆల్రెడీ మార్నింగ్ అంతా స్కిప్ చేసేసారు కదండి ఆఫీస్కి వెళ్ళకుండా. సో అందువల్ల ఆ వర్క్ అంతా ఈవినింగ్ కంప్లీట్ చేసుకొని ఇంకా నైట్కి వచ్చేస్తాను అని చెప్పేసి అన్నారు మాతో. సరే తను వచ్చేలేక మేము రెడీ అయ్యేసి వెళ్ళిపోవచ్చులే పార్క్కి అందరం, సారీ పార్కే వస్తుంది నాకు, బీచ్కి వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాము. బట్ కుదరలేదండి. ఇంకా నేను మా చెల్లి ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఎలాగో సాటర్డే కదండి, ఆ రోజు సాటర్డే. సో సాటర్డే కాబట్టి మంచిగా టెంపుల్కి వెళ్దాంలే అని చెప్పేసి ఇంకా బయలుదేరి అయితే వచ్చేసాము. మా స్వీటీ పాప అయితే నిద్రపోతూ ఉంది, తనని లేపుకొని మరీ తీసుకొని వచ్చేసాము. మీరు ముందు వీడియోలో గమనించుంటే అర్థమై ఉంటుంది. ఇంకా తనని తీసుకొని అయితే మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అక్కడేనండి ఈ టెంపుల్, అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఇంకా ఫైనల్గా అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసి అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా ఎక్కువ మంది ఉంటారంట అక్కడ. ఇంకా మేమైతే మంచిగా దర్శనం చేసుకున్నాము. నైట్ టైం కాబట్టి అంతగా రష్ లేదు. చాలా బాగా జరిగిందండి దర్శనం అయితే. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఇంకా దర్శనం చేసుకున్నాము. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా చిన్నగా బయటకైతే వెళ్ళిపోయామండి. అక్కడి నుంచి రాగానే మేము బయటకైతే వెళ్ళిపోయాము. అక్కడ పువ్వులు, కుంకుమ, ప్రసాదం ఇవన్నీ ఇచ్చారు. ఇంకా అవన్నీ తీసేసుకొని మేము బయటకైతే వచ్చాము. చూసేయండి మీరు కూడా. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ టెంపుల్. అసలు అమ్మవారిని చూడండి ఎంత బాగా రెడీ చేస్తున్నారు. అసలు రియల్గానే చూసినట్టే ఉందండి నాకైతే, అంత బాగా రెడీ చేస్తున్నారు. ఇంకేమైనా చెన్నైలో పూజలు అయితే చాలా బాగా చేస్తారండి. ఇంకా ఇదన్నమాట. ఇంకా నెక్స్ట్ మేమైతే టెంపుల్ నుంచి బయటికి రాగానే బయటకైతే వెళ్ళిపోయామండి. ఇంటికి వెళ్ళలేదు, అంటే లేట్ అయింది కదండి. సో ఇంకా మేము చిల్ అవుదాము, ఇంకా కొంచెం అలా తిరిగేసి వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా పక్కనే పానీపూరి ఉంటుందండి. నేను చాలాసార్లు వెళ్ళున్నాను ఇప్పటికే చెన్నైకి. చెన్నైకి వెళ్ళిన ప్రతిసారి స్కిప్ చేయకుండా నేను తినేది ఒకే ఒక ఐటెం అండి ఈ ప్లేస్లో పానీపూరి అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చుతుందండి. సో సూపర్గా ఉంటుందండి టేస్ట్ కూడా. కానీ నెల్లూరులో లాగైతే కాదు, బట్ అక్కడుండే ప్లేస్కి ఇది చాలా సూపర్, చాలా టేస్టీ అని నేను చెప్తాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా మేము వెళ్ళేసరికి ఇంకా మా స్వీటీ కూడా లేచేసింది, మంచిగా మెలకు వచ్చేసింది తనకి. మంచిగా ముద్దులాడుతూ వెళ్తున్నాం అన్నమాట. ఇంకా రోడ్స్ అయితే చూడండి నైట్ టైం కదా ఇలాగే ఉంటున్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే మేము పానీపూరి షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. కాస్ట్ ఏమీ అంతగా ఎక్కువ ఉండదండి, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇంకా మేము ఫైనల్గా పానీపూరి దగ్గరికి అయితే వెళ్ళిపోతామండి. ఇంకా మా స్వీటీకి కూడా నైట్ టైం కదండి, ఫుడ్ అంతగా తీసుకోదన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి టిఫిన్ ఐటమే పెడతాము, ఇంక ఇడ్లీ అయితే తీసుకొని వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా పోతూ పోతూ అలాగే పానీపూరి తినేసి తనకి ఇడ్లీ కూడా తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్దాంలే అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా సరే అని చెప్పేసి వచ్చేసాము. ఇంకా ఫైనల్గా పానీపూరి దగ్గరికి అయితే వచ్చేసాము. పానీపూరి అయితే తిన్నామండి. ఇంకా మంచిగా తినేసి అలా చూసుకుంటూ నైట్ టైం కదండి. ఇంకా మాతోటి ఒకవేళ మా హస్బెండ్ వాళ్ళు ఉండుంటే మేము అలాగే నైట్ టైం అయినా అంటే దగ్గరే కదండి బీచ్, సో అందరం కలిసి అలా సరదాగా వెళ్ళేవాళ్ళమేమో. బట్ మాకైతే వాళ్ళు లేరు కాబట్టి ఇంకిద్దరమే కదా బాగుండదు లేడీస్మే అందులో, సో ఇంకా బాగుండదు కదా అని చెప్పేసి ఇంకా మేమైతే వెళ్ళలేదు. ఇంకా వాళ్ళు రాలేదు, లేట్గా వచ్చారు. సో ఇందువల్ల అయితే మేము వెళ్ళలేకపోయామండి బీచ్కి. యాక్చువల్గా మేము అనుకున్నది అదే, అంటే రాగానే రెస్ట్ తీసుకొని పార్క్ నుంచి రాగానే రెస్ట్ తీసుకొని నెక్స్ట్ బీచ్కి వెళ్ళేసి మంచిగా ఆడ చిల్ అయ్యేసి నైట్ రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే ఈవినింగ్ అలా నెల్లూరు అయితే వచ్చేద్దాము అని చెప్పేసి అనుకున్నాము. బట్ మాకైతే అస్సలు ఆపోజిట్ అయిపోయింది. ఇంకా పోను పోను వీడియోస్లో మీకు తెలుస్తుంది రండి ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి. ఇంకా చాలా బాధేసిందండి, చాలా లాస్ అయ్యాము మేమైతే. అంటే ఎలా చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. ఒకటి అనుకుంటాము మనం, ఇంకోటి జరుగుతుందండి. ఎప్పుడైనా అంతే, నా లైఫ్లో నాకు మంచి జరిగింది ఏమీ లేదు. సో ఇంకా అలా జరిగిందన్నమాట. ఇంకా మేమైతే పానీపూరి అంత తినేసి ఇంకా తనకి టిఫిన్ ఇవన్నీ కట్టించుకొని వెళ్ళిపోతున్నాము. ఇంకా నేనైతే మీకు ఒక మ్యాటర్ అయితే షేర్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నానండి. ఈ చెన్నైలో ఇల్లులు ఎలా ఉంటాయి అంటే చాలా చిన్నగా ఉంటాయండి. రియల్గా చెప్తున్నాను, అక్కడ చూస్తున్నాను కాబట్టి నేను చెప్పాను. అది ఎంత చిన్నగా ఉంటాయంటే ఇల్లులు అంత చిన్నగా ఉంటాయండి. అక్కడ ఉన్నారంటే వాళ్ళకి సెల్యూట్ చెప్పొచ్చండి. నిజంగా గ్రేట్ అండి వాళ్ళు. అస్సలు బాధ అనే ఉండదండి వాళ్ళకి. అంటే ఎంత చిన్న ఇంట్లో అడ్జస్ట్ అయ్యి ఉంటున్నారంటే చాలా గ్రేట్ అండి. రియల్గా చెప్పాలంటే ఇప్పుడు ప్రజెంట్ మేమున్న ఇల్లు మాది రెంటే హౌసేనండి. బట్ మా ఇంటిని మేము తలుసుకుంటే అరే ఇది చాలా చిన్న హౌస్, మనకి సరిపోదు, ఈ హౌస్లో ఎందుకున్నాము, పెద్ద ఇల్లు తీసుకుందాము, ఓన్ హౌస్ అన్నా మంచిగా కట్టించుకుందాము పెద్దగా అని ఏదో ఒక ప్లాన్లో ఉండేవాళ్ళమి. ఎలాగైనా మంచిగా పెద్దదిగా కట్టించుకోవాలి, ఇంత చిన్న ఇంట్లో మనకి వద్దు అని చెప్పేసి అనుకునేవాళ్ళమి. బట్ అక్కడ హౌసెస్ చూసిన తర్వాత ఇల్లు గ్రేటు అనే అనిపిస్తుందండి నాకైతే. అసలు ఎలా ఉన్నారంటే అసలు చెప్పలేమండి, మాటలే నేను చెప్పలేకపోతున్నాను. ఒక రకంగా తలుచుకుంటే మా చెల్లి వాళ్ళ హౌస్ చాలా గ్రేట్ అండి. అంటే మేము ఎంతమంది వెళ్తామో వాళ్ళని సరిపోతామన్నమాట. కింద అయినా పై బెడ్ మీద అయినా పడుకొని అడ్జస్ట్ అయ్యి పడుకోవచ్చు. బట్ కొన్ని ఇల్లులు చూస్తే అసలు ఆ ఇల్లుల్ని వీడియోస్ తీయాలని అనిపించింది. బట్ అక్కడ వాళ్ళు చాలా షార్ప్గా ఉంటారంట. ఓ చిన్నది ఏమైనా ఇన్సిడెంట్ జరిగినా కానీ గొడవలకు వచ్చేస్తారంట. మనం ఒకవేళ వీడియో తీసి అలాంటివి ఏమైనా చేసినా కానీ ఇంకా సరే ఎందుకులే తలనొప్పి అని చెప్పేసి నేను వీడియోస్ అయితే షూట్ చేయలేదు. బట్ నాకైతే ఖచ్చితంగా ఏదో ఒక హౌస్ వీడియో షూట్ చేయాలి, ఇలా అప్లోడ్ చేయాలి అని అనుకున్నాను. బట్ కుదరలేదు. ఇక్కడ చూడండి మా స్వీటీ పాప నాకు టెంపుల్కి వెళ్ళాం కదా, కుంకుమ ఎప్పుడైందో అయిపోయింది, తను నాకు తుడుస్తూ ఉంది. ఇంకా చిన్నపిల్లలు ఇలా చేస్తూ ఉంటే బాగుంటుంది కదండి, చాలా ఫన్నీగా ఉంటుంది ఇలాంటివన్నీ చిన్నపిల్లలు చేస్తూ ఉంటే. ఇంకా నెక్స్ట్ ఇదండి. ఇంకా హౌసెస్లోకి వస్తే చెన్నై వాళ్ళు చాలా గ్రేట్ అండి. అంత చిన్న హౌసెస్లో కొన్ని కొన్ని అయితే 2-3 ఫ్యామిలీస్ కూడా ఉంటాయండి. అంటే కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళందరూ ఒక చిన్న ఇంట్లో అడ్జస్ట్ అయ్యి ఉంటారు. కానీ వాళ్ళకి ఉండాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక వర్క్ మీద చిన్న పనులు చేసుకుంటూ అలా ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళందరూ ఇలా చిన్న చిన్న హౌసెస్లోనే ఉంటారండి. చాలా మనీ అనేది సేవ్ అవుతుంది కదండి. అలా కూడా కాదు, బట్ అక్కడ ఇల్లులు కూడా అలాగే ఉంటాయండి, చాలా చిన్న హౌసులు అన్నమాట. సో అందువల్ల ఫ్యామిలీస్ అడ్జస్ట్ అయ్యి ఉంటారండి. నాకైతే అలాగే అనిపిస్తుంది, ఇల్లు తప్పక అడ్జస్ట్ అయ్యి ఉన్నారేమో అని అనిపిస్తుంది నాకైతే. కానీ ఇల్లులు మాత్రం చాలా చిన్నవండి. కొన్ని కొన్ని వీడియోస్ తీద్దాము అనిపిస్తుంది, కానీ భయం వేసిందండి. కానీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక ఇల్లు అయితే వీడియో అయితే ఖచ్చితంగా షూట్ చేస్తాను. ఇంకా ఇదన్నమాట. ఇంకా అసలు వాళ్ళు ఉన్నారంటే చాలా గ్రేట్ అండి. ఇంకా మా చెల్లి వాళ్ళకైతే కింద ప్లేస్ సరిపోతుంది, మాకు ఒక 5-6 సారీ ఇంకా ఎక్కువ మంది సరిపోతాము. ఇంకా పైన కూడా ప్లేస్ ఉంటుంది, డాబా ఉంటుంది కదండి, డాబా మీద కూడా ప్లేస్ ఉంటుంది. ఇంకా ఎంతమంది వెళ్ళినా మనం మంచిగా నైట్ ఫ్లైట్స్ అన్నీ వెళ్తుంటాయి కదా, అవన్నీ చూసుకుంటూ చాలా మంది అయితే అక్కడ పడుకోవచ్చు అండి. ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. మా చెల్లి సగం ఆ హౌస్ తీసుకోవడానికి కారణం కూడా అదేనండి. ఎందుకంటే మాది పల్లెటూరే కదా, మేము ఉండేది కూడా సిటీలో అయినా నెల్లూరు కూడా సిటీనే కదండి. సిటీలో ఉన్నా కూడా కొంచెం మా ఇంట్లో స్పేస్ అయితే మంచిగా ఉంటుంది. సో మా వాతావరణం మేము పెరిగింది పల్లెటూరు కాబట్టి మాకు కొంచెం స్పేషియస్గా ఉండాలి అని అనుకుంటాము. సో అందువల్ల మా చెల్లి కూడా అక్కడ ఇరుకింట్లో ఉండలేక ఇలా మంచిగా ఒక హౌస్ అయితే రెంట్కి తీసుకున్నారు. సో అక్కడ కూడా వాళ్ళ హౌస్ బాగుంటుందండి. ఇంకా రిమైనింగ్ వాళ్ళ హౌసెస్ గురించి నేను చెప్పాను, మా చెల్లి వాళ్ళ హౌస్ కాదు, వాళ్ళకైతే సరిపోద్దండి. వాళ్ళ 3 మెంబర్స్కి అయితే ఆ హౌస్ అయితే మంచిగా సరిపోద్ది. ఈవెన్ స్టెప్స్ ఉంటాయి కదండి, మెట్లు కూడా చాలా చిన్నవండి. నేను మీకు ఆల్రెడీ చూపించున్నాను, చూసేయండి ఒకసారి. ఇంకా చాలా చిన్నగా ఉంటాయి, ఒక్కరు పట్టేదే ఎక్కువ అండి. నేను మా చెల్లి వాళ్ళ హోమ్ టూర్ అయితే చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను మా చెల్లి వాళ్ళది. ఇంకా అక్కడైతే మా చెల్లి తీనేయలేదు, చాలా బ్రతిమలాడాను, తను యాక్సెప్ట్ చేయలేదు. వద్దులే వద్దులే నెక్స్ట్ వచ్చినప్పుడు తీసుకుందువు అని చెప్పేసి అన్నారు. ఇంకా ఇదండి. ఇంకా నెక్స్ట్ అయితే మేము ఫైనల్గా అదంతా తిరిగేసుకొని ఇంటికైతే వచ్చేసాము. చాలా లేట్ అయిందండి. అంటే అమ్మాయిలు వెళ్ళాం కదండి, ముచ్చట్లు చెప్పుకుంటూ అలా తిరుగుతూ ఉంటాము. ఇంకా అవన్నీ చూసుకుంటూ అంతా తినేసి మా సిటీ పాపకి ఇడ్లీ అయితే తీసుకొని మేము వచ్చాము. ఇంకా మా చెల్లి వాళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటారన్నమాట. చూడండి, ఇంకా మేము స్టెప్స్ అయితే ఇంత చిన్నగా ఉంటాయండి. మీరు చూసినట్లయితే చాలా చిన్నవి, హౌసెస్ కూడా చాలా చిన్నవి. ఇంకా తప్పదు కదండి, మనం ఒక్కటి కోసం వెళ్తాము. ఇంకా అక్కడ సంపాదన బట్టే మనం అక్కడ ఉండే హౌసెస్ని బట్టి అడ్జస్ట్ అయ్యి ఉండాలి. అన్నీ మనకు నచ్చినట్టే ఉండవు కదండి. సో లైఫ్ అనేది సిచ్యువేషన్ బట్టి ఉండాలన్నమాట. ఎంత అడ్జస్ట్ అయితే అంత మంచిదని అనిపించింది నాకు అక్కడ హౌసెస్ చూస్తే. బట్ నేనైతే ఉండలేనండి అలాంటి హౌసెస్లో, నేనైతే అస్సలు ఉండలేను. నాకు కూడా ఒక స్టోరీ ఉంది, నేను అది కూడా షేర్ చేసుకుంటాను. చిన్న హౌస్ నుంచి మేము కొంచెం పెద్ద హౌస్లోకి వచ్చాము. ఆ స్టోరీ కూడా మీతో నెక్స్ట్ వీడియోలో క్లియర్గా షేర్ చేసుకుంటాను అండి ఎప్పుడైనా. ఇంకా నెక్స్ట్ మేము ఇంటికైతే వచ్చేసాము. నైట్ అయిపోయింది కదా, ముందే వెళ్ళేటప్పుడే ఫుడ్ అంతా ప్రిపేర్ చేసుకొని వెళ్ళిపోయాము. పప్పు అప్పడాలు అండి, పప్పు అప్పడాల కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. చాలా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ మేము వచ్చేసరికి 9:30 అలా అయిపోయిందండి. మేము 8కి అలా బయలుదేరాము. ఇంకా 9:30 9:40 అలా అయిపోయేసరికి ఇంకా మేము రాగానే ఫుడ్ అయితే తినేసాము. అంటే చిన్న పాప ఉంది కదా, తనకి తినిపించేసి నెక్స్ట్ మేమైతే తిన్నాము. ఇంకా తినిన తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది ఫ్లైట్ అండి, చాలా కింద వెళ్తుంది.
చాలా కిందనే వెళ్తుందండి. వీడియోలో మీకు అంత క్లియర్గా కనిపించట్లేదు, బట్ మాకు లైటింగ్స్తో సహా చాలా కిందనే వెళ్తుందండి. ఎయిర్పోర్ట్ కూడా మా చెల్లి వాళ్ళ ఇంటికి చాలా దగ్గరండి. ఇంకా అందువల్ల ఫ్లైట్ కిందనే వెళ్తున్నాయి. అది చూసినప్పుడల్లా నాకైతే భయం వేస్తుందండి. రీసెంట్ ఇన్సిడెంట్ జరిగింది కదా, అదే గుర్తొస్తుంది అనమాట. ఇంకా కొంచెం భయంగానే అనిపిస్తుంది. ఇంకా తప్పదు కదండి, మన హౌసెస్ అక్కడ ఉన్నాయి కాబట్టి ఇంకా అడ్జస్ట్ అయ్యి ఉండాలి. ఇంకా ఎలా ఫ్లైట్స్ చూసుకుంటూ మన నైట్ మాత్రం అలాగే నిద్రపోతామండి. చాలా చల్లగా ఉంటుంది, బీచ్ పక్కనే కాబట్టి వెదర్ కూడా చాలా కూల్గా ఉంటుంది. కానీ ఆ టైంలో చాలా ఎండలు ఉన్నాయండి. ముందు అంతా వర్షాలు వచ్చాయి. బట్ మేము ఏమంటే చెన్నైకి వెళ్ళాము, మా కోసమే వర్షం ఎండ వస్తుంది అన్నట్టుగా ఎండలు అయితే చాలా వచ్చాయండి. వేడికైతే చచ్చిపోయాను. మీకు లైవ్లో కూడా చెప్పాను చాలామందికి. ఇంకా డే టైం అంతా ఎండలు అద్దరిపోతాయండి. నైట్ మాత్రం చాలా చల్లగా ఉంటుంది. అంటే బీచ్ పక్కనే కాబట్టి చాలా ప్రశాంతంగా ఉంటుంది. మంచిగా గాలి దోలుతూ ఉంటుందండి. పైన ఫ్లైట్స్ వెళ్తూ ఉంటాయి కాబట్టి మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. మంచిగా కబుర్లు చెప్పుకుంటూ అలా ఉండిపోయామన్నమాట. ఇంతేనండి ఇవాల్టి వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.